కాదు. శంసనాత్ శాసనాత్ ఇది శాస్త్ర. ఏది నిర్భయంగా శాసించి మాట్లాడుతుందో దానికే శాస్త్రమని పేరు. అదే వేదము. అటువంటి వేదం 84 లక్షల జీవరాశులు ఈ లోకంలో ఉన్నాయి అని నిర్ధారించింది. ఈ 84 లక్షల జీవరాశులలో సర్వోత్కృష్టమైనటువంటి ప్రాణి ఒక్క మనుష్యుడే. అందుకే జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. జంతువులలో నరుడిగా పుట్టడం చాలా గొప్ప. అదేమిటండి జంతువులలో నరుడిగా పుట్టడం గొప్ప అంటే అప్పుడు నరుడు కూడా జంతువే కదా అయ్యాడు. జంతువు అంటే పశువు కదా. మరి మనిషిని పశువు అన్న మాట ఎందుకు వాడి అవమానించినట్లుగా ప్రవర్తించారు అంటే అది అవమానించడానికి కాదు. శంకర భగవత్పాదులంతటి వారు శివానందలహరి చేస్తూ పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పలయ విభో అంటారు. శివ, నేను పశువుని, నువ్వు పశుపతివి, చాలదా మన ఇద్దరి మధ్య ఈ అనుబంధం? ఇది అడ్డుపెట్టి నువ్వు నన్ను ఉద్ధరించు అంటారు. పశువు అన్న మాటకు అర్థం ఏమిటంటే పాశము చేత కట్టబడుతుంది. లోకంలో పశువులన్నీ కూడా పాశముల చేత మన చేత కట్టబడతాయి. మనకి కూడా పాశములు ఉంటాయి. అవి పైకి కనపడేటటువంటి పాశములు కావు, కర్మపాశములు. అసలు సనాతన ధర్మంలో ప్రాణప్రదమైనటువంటి సిద్ధాంతం పునర్జన్మ సిద్ధాంతం. గత జన్మలలో చేసినటువంటి పాపపుణ్యములు ఏ ఉంటాయో ఆ పాపపుణ్యముల యొక్క ఫలితాన్ని దుఃఖంగా సుఖంగా అనుభవించడానికి పరమేశ్వరుడు ఈ శరీరాన్ని ఇచ్చి పంపిస్తాడు. ఈ శరీరం లేదనుకోండి, సుఖం ఎలా అనుభవిస్తాడు? ఈ శరీరము లేకపోతే దుఃఖం ఎలా అనుభవిస్తాడు? ఈ శరీరంతో సుఖం అనుభవిస్తే గత జన్మలలో చేసుకున్నటువంటి పుణ్యము క్షయమైపోతుంది. దీనితో దుఃఖం అనుభవిస్తే గత జన్మలలో చేసినటువంటి పాపము క్షయమైపోతుంది. పాపము పుణ్యము రెండూ కూడా ఇక అనుభవించడానికి లేని స్థితి కలిగితే ఇక పునర్జన్మ పొందవలసినటువంటి అవసరం ఉండదు. కాబట్టి అన్నిటిలోకి మనుష్య జన్మ చాలా ఉత్కృష్టమైనది అనడానికి కారణం, కర్మపాశములు మనుష్యునికి ఉన్నప్పటికీ కూడా శాస్త్రాన్ని ఆధారం చేసుకుని శ్రద్ధతో ప్రవర్తించి తాను తన యొక్క కర్మ రాశినంతటినీ కూడా దగ్ధం చేసుకోగలిగినటువంటి స్థితికి వెళ్ళగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ప్రాణి మనుష్యుడొక్కడే. అందుకే శ్రద్ధ అన్న మాట వాడతారు. శ్రద్ధ అన్న మాటకు అర్థం శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కలితా సిద్ధి యా వస్తూపలభ్యతే అంటారు శంకర భగవత్పాదులు. శాస్త్రము సత్యము, శాస్త్రము గురువు చేత చెప్పబడుతోంది. గురువుగారు చెప్పినటువంటి మాట పరమసత్యము. శాస్త్రము గురువుగారి చేత చెప్పబడిన మాట ఈ రెండు పరమసత్యములనేటటువంటి పూనిక త్రికరణ శుద్ధిగా లోపల కలిగి ఉండి తదనుగుణంగా కర్మాచరణము చేసేటటువంటి వ్యక్తి ఎవరుంటాడో అతనిని శ్రద్ధావంతుడు అని పిలుస్తారు. అటువంటి శ్రద్ధ కలిగినటువంటి వాడు ఉత్తమమైనటువంటి కర్మలను ఆచరించి ఆ ఆచరించినటువంటి కారణం చేత తాను చిత్తశుద్ధిని పొంది జ్ఞానాన్ని పొందేటటువంటి సమయంలో చేసుకున్నటువంటి పాపపుణ్యముల రాశి ఎంత పెద్ద కుప్పగా పడి ఉన్నప్పటికీ కూడా అదంతా కూడా దగ్ధమైపోయి ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేని స్థితికి చేరుకుంటాడు. అందుకే ఒక్క మనుష్యుడు వినా మిగిలినటువంటి ఏ ప్రాణి కొరకు శాస్త్రం ఇవ్వబడలేదు. మిగిలిన ఏ ప్రాణికి గురువుతో సంబంధం లేదు. ఒక కుక్క ఉందనుకోండి, దానికి గురువుని స్వీకరించడం, శాస్త్రాధ్యయనం చేయడం, శాస్త్రం చెప్పినట్టుగా కర్మాచరణం చేయడం అనేటటువంటి మాట అన్వయం కాదు. ఒక్క మనుష్యుడు మాత్రం జీవితాన్ని తరింప చేసుకోవడానికి, చేరవలసినటువంటి తీరాన్ని చేరడం కోసం శాస్త్రాన్ని ఆధారం చేసుకుని ప్రవర్తిస్తాడు.